హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి లడ్డు అండి, బేసన్ లడ్డు. స్వీట్ షాప్లో ఎలా ఉంటాయో అలాగే ఉంటాయండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక బౌల్ తీసేసుకొని 2 కప్పుల శనగపిండి తీసేసుకోవాలి. శనగపిండిని బాగా జల్లించుకోవాలండి. ఇలాగ 2 కప్పులు జల్లించుకోవాలి. నేనైతే 2 కప్పులు తీసేసుకుంటున్నాను. 2 కప్పులు పిండి మొత్తాన్ని చల్లించుకోవాలండి. ఇలా లాస్ట్కి రవ్వ రవ్వ వస్తుందిగా, రవ్వ రవ్వ తీసేసేయాలి. కంపల్సరీ పిండిని జల్లించుకోవాలండి. పిండిని పక్కన పెట్టేసి ఈలోపు స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని, మందపాటి బాండి పెట్టేసుకోండి. బాండి పెట్టేసుకొని నెయ్యి తీసేసుకోవాలి. హాఫ్ కప్పు నెయ్యి తీసేసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటామో అదే కప్పుతో నెయ్యి తీసేసుకోవాలి. నెయ్యి వేడిన తర్వాత శనగపిండి వేసేసుకొని బాగా స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవాలండి. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసేసుకోండి. కంటిన్యూగా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది. నెయ్యి పిండి బాగా కలిసేంత వరకు కలిపేసుకోవాలండి. ఇలా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇలా ఫ్రై చేసేసుకోవాలండి. పిండిలో నుంచి ఈ స్టేజ్లో నెయ్యి వదులుతుంది కదా, ఈ స్టేజ్లో నెయ్యి వదిలినప్పుడు మనం ఆయిల్ పోసేసుకోవాలి. చూసారు కదా, మొత్తం 6-7 నిమిషాలు పడుతుందండి. ఈ స్టేజ్లో మనం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. ఇలా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసేసుకొని బాగా కలిపేసుకోవాలి. స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవాలండి. మనకు ప్రాసెస్ మొత్తం ఇక్కడే ఉంటుందండి. పిండి బాగా ఓపికతో స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోండి. అప్పుడే లడ్డు టేస్ట్ ఉంటుంది. రవ్వ రవ్వగా చాలా బాగా వస్తుందండి లడ్డు టేస్ట్ వచ్చేసి. అచ్చం స్వీట్ షాప్ స్టైల్లోనే ఉంటుందండి. మనం ఇలా కలుపుతూ ఉంటే రంగు మారుతుంది పిండి. ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఈ స్టేజ్లో వచ్చినప్పుడు స్టవ్ ఆపేసేయండి. స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసుకొని ఇలా ఒక 2 నిమిషాలు కలియబెట్టేసుకోండి. 2 నిమిషాలు చల్లారాలండి. ఇలా కలిపేసుకుంటూ చల్లార్చుకోండి, లేకపోతే మాడిపోతుంది. ఆ వేడికి మాడిపోతుందండి. దాన్ని పక్కన పెట్టేసుకొని ఈలోపు ఒక మిక్సీ జార్ తీసేసుకొని 1 కప్పు షుగర్ తీసేసుకోవాలి. అలాగే ఒక 4-5 యాలకులు తీసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. పౌడర్ చేసేసుకోవాలి. షుగర్ పౌడర్ చేసేసుకొని పిండిలో మొత్తం యాడ్ చేసేసుకోవాలి. షుగర్ పౌడర్ వచ్చేసి యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు కలిపేసుకోవాలి.
ఇలా బాగా కలిపేసుకున్నాక పిండి మొత్తం బాగా చల్లారాలండి. మొత్తం చల్లారిన తర్వాత లడ్లు చుట్టేసుకోవాలి. ఇలా లడ్లు చుట్టేసుకొని ప్లేట్లో పెట్టేసుకొని ఆరబెట్టేసుకోవాలండి లడ్డూలు. ఫ్యాన్ గాలికి వదిలేయండి లడ్డూలు. ఒక అరగంట సేపు ఫ్యాన్ గాలికి వదిలేయండి. అప్పుడు స్టోర్ చేసేసుకోవాలి. చూడండి, నేనైతే అన్ని లడ్లు చుట్టేసుకున్నానండి. వీటిని ఫ్యాన్ గాలికి ఒక అరగంట సేపు ఆరబెట్టేసుకోవాలండి. చూడండి, అరగంట సేపు తర్వాత చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మన స్వీట్ షాప్ స్టైల్లోనే ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఇలాగే తయారు చేసుకోండి, ఈజీగా ఉంటుంది. సింపుల్ ప్రాసెస్ కదా, ఈజీగా ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, లడ్డు చూపిస్తాను ఎంత బాగా వచ్చిందో. చూసారు కదా, చాలా బాగా వస్తుందండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తానండి. Bye, thank you.